పీకో మిషన్ జిగ్జాక్ అండి. స్టిచ్చింగ్ ఏ రకంగా వస్తుందో ఒక్కసారి చూడండి. మోటార్ ఉంటే ఫాస్ట్గా వెళ్ళిపోతుంది, తొక్కడం కాబట్టి. ఇలా ఇలా స్టిచ్చింగ్ చేసేటప్పుడు జస్ట్ కొంచెం అలా కొంచెం లాగి పట్టినట్టు వేస్తే ఫాల్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. అయితే ఒకటి ఇంకొకటి ఏంటంటే ఒక్కసారి ఆగత్తమ్మ. అయితే స్టిచ్చింగ్ చేసేటప్పుడు కొన్ని కొన్ని చీరలకి మాత్రం బాగా జారిపోయే క్లాత్లకి మనం స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఈ సైడ్ మాత్రము చిన్నగా అక్కడక్కడ ఒక మూడు చిన్న ఇట్లా ఇట్లా చిన్నగా ఒక పిరిట్లాగా పెడితే మనకి ఫాల్ అనేది స్ట్రైట్గా వస్తుంది. అంటే అన్నిటికి కాదండి, ఏదో ఒక కొన్ని కూర దగ్గర కొంచెం ప్రాబ్లం ఉన్న సారీస్కి మాత్రం కంపల్సరీ ఈ సైడు చివర్లో చిన్నగా ఫ్రిల్ అనేది అక్కడక్కడ ఇచ్చుకుంటూ వస్తే, అంటే మరీ దగ్గర దగ్గర కాదు, ఒక రెండు మూడు రెండు మూడు కూడా కాదు, మంచిగానే ఎనిమిది పది ఇంచుల వరకు అట్లా మధ్య మధ్యలో గ్యాప్ ఇచ్చుకుంటూ అక్కడొకటి అక్కడొకటి మూడు నాలుగు ఇస్తే సరిపోతుందండి, పర్ఫెక్ట్గా వస్తుంది. ఈ చిన్న టిప్ ఎవరికైనా తెలిసి ఉండదేమో అని చెప్పేసి వీడియో షేర్ చేస్తున్నాను. నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.